అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట చిత్రం భక్త కన్నప్ప. రామకృష్ణ గారు, సుశీలమ్మ గారు పాడారు. వేటూరి గారు రచించినారు. కృష్ణంరాజు గారు వాణిశ్రీ గారి మీద చిత్రీకరించారు. ఆకాశం దించాలా, నెలవంక త్రుంచాలా, సిగలో ఉంచాలా. ఆకాశం దించాలా, నెలవంక త్రుంచాలా, సిగలో ఉంచాలా. చెక్కిలి నువ్వు నొక్కేటప్పటి చక్కలి గింతలు చాలు. ఆకాశం నా నడుము, నెలవంక నా నుదురు, సిగలో నువ్వేరా. ఆ ఆ పట్టు తేనె తెమ్మంటే చెట్టెక్కి తెస్తానే తెస్తానే, మిన్నాగుమణినైనా పుట్టలోంచి తీస్తానే తీస్తానే. ఆ పట్టు తేనె నీకన్నా తీయంగా ఉంటుందా, మిన్నాగుమణికైనా నీ విలువ వస్తుందా? అంతేనా అంతేనా, అవును అంతేరా. ఆకాశం అంచుల్లో భూదేవి కలిసేలా కౌగిట్లో కరిగేరా. ఆకాశం అంచుల్లో భూదేవి కలిసేలా కౌగిట్లో కరిగేరా. సూర్యుడు ఎర్రదనం సింధూరం చేస్తానే చేస్తానే, కరిమబ్బు నల్లదనం కాటుక దిద్దేనే దిద్దేనే. ఆ నీ ఒంటి వెచ్చదనం నన్నేలే సూర్యుడు, నీ కంటి చల్లదనం నా నీడ నా గూడు. అంతేనా అంతేనా, అవును అంతేరా. మెరిసే అంతేరా. హహహహ మెరిసేటి చుక్కల్ని మెడలో నా చుట్టాలా, తలంబ్రాలు పొయ్యాలా. గుండెలో నా గువ్వలాగా కాపురం ఉంటే చాలు. ఆకాశం అంచుల్లో భూదేవి కలిసేలా కౌగిట్లో కరిగేరా. ఆ thank you.